గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మీకు చాలా ముఖ్యమైన విషయాలు కొన్ని ఈ వీడియోలో వివరిస్తానండి. ఇది హిందువులకు చాలా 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 ఉపయోగపడుతుంది. చాలామందికి మంచి క్లారిటీ వస్తుంది, చాలా వరకు సందేహాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం గురించి నన్ను కొందరు ఫోన్ కూడా చేసి అడిగారు, ఈ విషయంలో మాకు ఎప్పటికీ సందేహమేనండి, కాస్త చెప్పండి అనేసి. నేనైతే కొందరు ఫోన్లో కూడా వివరించి చెప్పాను. దీని గురించి ఒక వీడియో చేయాల్సిన ఆవశ్యకత అయితే ఉంది, అందరికీ చక్కగా తెలుస్తుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేద్దాం అనుకున్నాను నేను. మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మందికి సందేహం ఏమిటో తెలుసా? శాస్త్రము పాటించి తీరాలి, అవునా కాదా? తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం అని భగవద్గీతలో ఉందా లేదా? అంటే ఏమిటి అర్థము? ఏది చేయాలి ఏది చేయకూడదు అనే దానికి శాస్త్రమే ప్రమాణము. శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించకూడదు. శాస్త్ర విహితముగా, శాస్త్ర విహితమైన కర్మలు అంటే శాస్త్రం ఎలా చెప్పిందో చక్కగా అలాంటి కర్మలు ఆచరించుకుంటూ పోవడం వలన శ్రేయస్సు అభ్యుదయము కలుగుతుంది, పరమాత్మ ప్రాప్తి కలుగుతుంది. ఇది మనకి శాస్త్రాల్లో ఉన్న విషయం. ఇక్కడ చాలామంది హిందువులకి క్లారిటీ ఉండదు. శాస్త్రాల్లో ఎన్నో విషయాలు ఉంటాయి, ఏది చేయాలో ఏది చేయకూడదు. ఇక్కడి నుంచి మొదలవుతాయి. చీపురు తాకూడదు, చీపురు ఈ టైంకి ఓడకూడదు, ఈ టైంకి బూజులు దులపకూడదు, ఈ టైంకి ముగ్గులు వేయకూడదు, ఆ టైంకి అన్నం తినకూడదు, ఈ టైంకి నిద్రపోకూడదు, ఆ రంగు బట్టలు కట్టకూడదు, ఇవన్నీ చెత్తంతా మొదలు పెట్టేస్తారు. అసలు శాస్త్రం ఏమిటి, ఎందుకు ఉద్దేశించబడింది, ఏది ఎప్పుడు ఆచరించాలి, అది మాత్రం మిస్ చేసేస్తారు. దాంతో ఏం జరుగుతుంది, జనాలకి భయపట్టం అనమాట. చీపురు ఈ మూల పెట్టాలని పెద్ద ఆయన చెప్తాడు, ఆ మూల పెట్టాలని ఇంకో పెద్ద ఆయన చెప్పాడు, ఏ మూల పెట్టాలి? శాస్త్రం అంటే ఇదే, చీపురు చేట, లేదంటే దీపంలో ఒత్తులు ఎన్ని వేయాలి, ఏ రోజు తలస్నానం చేయాలి, ఎట్సెట్రా ఎట్సెట్రా. ఇంక ఇదే శాస్త్రం. దీని గురించి మనం ముచ్చటించుకుందామండి. మంచి విషయాలు చక్కగా అర్థమయ్యేలాగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మనము శాస్త్రాన్ని రెండు రకాలుగా విభజించామనుకోండి. కొన్ని విషయాలు దాంట్లో ఒక భాగము దేశకాల పరిస్థితులను అనుసరించి పాటించే ఉంటాయి. ఇంకొక భాగము ఎప్పటికీ కూడా అలాగే ఉండాలి, అది మారదు, గతి తప్పదు. ఇవి రెండు కూడా పట్టుకొని ఆ పట్టాల మీద ప్రయాణం చేసుకుంటూ వెళ్ళడం అనేది సనాతన ధర్మము, ఒక హిందువు పాటించవలసిన విధి విధానము. ఇది గుర్తుపెట్టుకోండి. ఏమిటది అంటే మీకు ఇప్పుడు తేలికగా కూడా ఉదాహరణల సహితంగా చెప్పేస్తాను, బాగా ఈజీగా అర్థం అవడం కోసం. కొన్ని విషయాలు ఆయా పరిస్థితులను అనుసరించి మన పెద్దలు ఏర్పాటు చేసిన వ్యవస్థ ఉంది. అవి దేశకాల పరిస్థితులను అనుసరించి మార్చుకోవచ్చు, అప్డేట్ చేసుకోవచ్చు కూడా. ఉదాహరణకి మనకి ఇప్పుడు పూజారులను చూస్తాం కదా, దేవాలయాల్లో పూజలు చేసేటప్పుడు పూజారులు లేదా అర్చక స్వాములు పైన షర్టు వేసుకోరు, ఉత్తరాయం కూడా పూర్తి కప్పుకోరు. ఉత్తరాయాన్ని కూడా నడుము కప్పుకొని పొట్ట నుండి పైభాగం అంతా కూడా ఖాళీగా ఓపెన్గా వదిలేసి ఉంచుతారు. ఒక యజ్ఞోపవీతం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. ఏమిటి అంటే దేవాలయాల్లో అర్చనా కైంకర్యాలు అర్చక స్వాములు లేదా పురోహితులు ఆ విధంగా చేయాలి. భారతదేశం అంతా ఆ విధంగానే చేయాలా అంటే మనకు ఉత్తరాదిలో ఆ విధంగా చేయరు. పైన శుభ్రంగా కుర్తా వేసేసుకుంటారు, కొంత ధావతు కట్టుకొని పైన కుర్తా వేసుకొని ఉత్తరాయం కూడా వేసేసుకొని చేస్తారు. వాళ్ళు ఎందుకు అలా చేయరు, మనం ఎందుకు ఇలా చేయాలంటే మన దేశకాల పరిస్థితులను అనుసరించి మనకి ఇక్కడ వాతావరణం వేడిగా ఉంటుంది, చలి ఉండదు. కాబట్టి మనకు ఆ విధంగా కుదురుతుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో చలి ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, అలాగే ఈ పంచప్రయాగ క్షేత్రాలు. మరీ చలికాలంలో అయితే ఈ కాశీ, మధుర, బృందావనం, గోకులం, అయోధ్య, ఉజ్జయిని ఎట్సెట్రా ఎట్సెట్రా ఈ దేవాలయాలన్నింటిలో కూడా చలి ఎంత ఉంటుంది ఆ ప్రాంతాల్లో. అర్చక స్వాములు వస్త్రము లేకుండా, పై వస్త్రం లేకుండా, ఉత్తరీయం లేకుండా పూజలు చేయగలరా? వాళ్ళు పైన కుర్తా వేసుకొని, ఆ పైన స్వెటర్ కూడా వేసుకొని, మంకీ క్యాపులు కూడా పెట్టుకొని దేవాలయాలు, గర్భాలయాల్లో అర్చనలు, అభిషేకాలు, కైంకర్యాలు చేస్తారు. ఏమిటది అంటే అక్కడ దేశకాల పరిస్థితులకు అది కరెక్ట్, ఇక్కడ దేశకాల పరిస్థితులకు ఇది కరెక్ట్. ఈ విధంగా సమన్వయం చేసుకుంటూ వెళ్ళేవి కొన్ని ఉన్నాయి. మహిళలకు ప్రత్యేకంగా చీపుర్లు, చేటలు, రోళ్ళు, రోకర్లు ఎక్కడ పెట్టాలి, తాకూడదు, ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఎప్పుడు ఉద్దేశించబడ్డవి అంటే ఇవన్నీ విరివిగా వాడే పాత రోజుల్లో ఉద్దేశించబడినవి. వాటిని గౌరవించాలి, అమర్యాదగా చూడకూడదు. ఇవన్నీ లక్ష్మీ స్వరూపము లేదా పార్వతీ స్వరూపము అనేసి అవన్నీ లేకుండా మహిళలకు పని గడవని రోజుల్లో ఉద్దేశించబడినవి. ఇప్పుడు మిక్సీలు, గ్రైండర్లు వచ్చేసాయి, వ్యాక్యూమ్ క్లీనర్లు వచ్చేసాయి. వ్యాక్యూమ్ క్లీనర్ని మహాలక్ష్మి అనగలమా మనము? పొయ్యి బదులుగా గ్యాస్ స్టవ్ వచ్చేసింది. పర్లేదు, వాటిని కూడా మనము వాడుకుంటున్నాం కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటాం, పొందిగ్గా ఉంచుకుంటాం. దేన్ని కూడా కాలుతోటి చేతోటి తోసేయం కదండి. ఇప్పుడు లేటెస్ట్ ఎక్విప్మెంట్ వచ్చిన తర్వాత కూడా రోలు పార్వతీ స్వరూపం కాబట్టి చిన్న సైజు రోలు తెచ్చి దానికి పసుపు కుంకుమ పెట్టేద్దాము. లేటెస్ట్ ఎక్విప్మెంట్ వచ్చిన తర్వాత కూడా పాతకాలపు పూసకర్ర ఒకటి తీసుకొచ్చి దాన్ని పసుపు కుంకుమ పెట్టేద్దాము. ఇలా ఆలోచిస్తున్నారంటే ఇంకా వీళ్ళ బ్రెయిన్ ఎదగలేదు, ఇది చాదస్తము అని అర్థం. కొన్ని విషయాలు పాత రోజుల్లో ఎప్పుడైతే వాడుకునే వాళ్ళు అప్పుడు చెప్పబడినవి, ఆ కాలానికి అనుగుణంగా ఇప్పుడు అప్డేట్ అయ్యింది. అంటే ఏంటంటే కొన్ని విషయాలు ఆయా పరిస్థితులకి ఆయా కాలాలకు అనుగుణంగా అప్డేట్ అవుతూ వెళ్తాయి. అమ్మవారు పోసింది అనుకోండి, తట్టు లేకపోతే చికెన్ బాక్స్ అంటాం కదా, ఒకనొకప్పుడు మందులు లేని రోజుల్లో వేపాకులో పడుకోబెట్టి పసుపు అది రాసేవాళ్ళు. ఇప్పుడు వ్యాక్సిన్స్ వచ్చేసాయి, ఇంజెక్షన్స్, మందులు వచ్చేసాయి. ఇవన్నీ వచ్చినా కూడా మేము ఇంకా ఏపాకులు వేసేసి అందులోనే ఉంచుతామంటే ఆ రోజుల్లో అవి, ఈ రోజుల్లో ఏమున్నాయో సౌకర్యాలు వాటిని మనం ఉపయోగించుకోవాలి. ఏకాదశి రోజు ఉపవాసం చెయ్యాలి శాస్త్రం చెప్తుంది. శాస్త్రం చెయ్యాలి అని చెప్పింది కాబట్టి మనిషి అయిన ప్రతివాడు ఏకాదశి రోజున అన్నం మానేయాలి అంటే అలా కుదరదు. ఎవరు చెయ్యాలి, ఏ పరిస్థితిని అనుసరించి చెయ్యాలి, ఇది కూడా ఎరుక కలిగి ఉండాలండి ఖచ్చితంగా. ఏకాదశికి ఉపవాసం చెయ్యాలి, ఎవరు చేయాలి? పిల్లలు చేయకూడదు, స్కూల్లోను కాలేజీలో చదువుకునే విద్యార్థులు లేదా బ్రహ్మచారులు చేయకూడదు.
అలా గర్భవతి స్త్రీలు చేయకూడదు, బాలింతలు చేయకూడదు, అనారోగ్యంతో అలాగే నీరసంగా నిస్సత్తుగా ఉన్న వ్యక్తులు చేయకూడదు. ఇప్పుడున్న పరిస్థితి అనుగుణంగా డయాబెటీస్లు, ఫుల్గా బీపీలు, షుగర్లు ఉన్న వాళ్ళు చేయకూడదు. కష్టపడి పొలాలు పండించే ఆరుకాలము ట్రాక్టర్లు వేసి ఎద్దులతోటి పొలాలు పనిచేసే రైతులు, బరువులు మోసే కూలీలు, శ్రామికులు, కార్మికులు ఏకాదశి ఉపవాసాలు చేయకూడదు. గట్టిగా మూడు పూట్ల కడుపు నిండా తిని పనిచేయాలి. మరి ఎవరు చేయాలి ఏకాదశి ఉపవాసము? ఫలితంగా శారీరక శ్రమ చేయకుండా, అలానే పిల్లలు కాకుండా, గర్భవతులు కాకుండా, బాలింతలు కాకుండా, అనారోగ్యం లేకుండా, నీరసం లేకుండా, లేదా కాస్త పరిస్థితి సక్రమంగా ఉండి చేయగలము అనే స్థితిలో ఉన్న గృహస్థులు, సన్యాసులు, వానప్రస్థులు చేయాలి. చెయ్యాలి అంటే పసిబిడ్డలు కూడా అన్నం అనిపించేస్తే పాపం కదండి. కాబట్టి ఏది ఎందుకు పెట్టారో ఆ ప్రకారం చేసుకుంటూ పోవడం అనేది వివేకం కిందకు వస్తుంది. అలాగే ఏవి ఏ సందర్భాల్లో పెట్టబడ్డాయి వాటిని ఇప్పుడు అప్డేట్ చేసుకుంటూ వస్తాం కాలానుగుణంగా. అందులో ఏమాత్రము దోషము తప్పు లేదు. మరి అయితే ఎప్పటికీ అప్డేట్ కానివి, ఎప్పటికీ అలాగే శాశ్వతంగా స్థిరంగా ఉండిపోయేవి ఏంటండి? అవి కూడా ఉన్నాయండి. ఇంకొకరి ధనం అపహరించకూడదు ఏ పరిస్థితిలోనూ, ఎప్పటికీ ఏ యుగంలోనూ ఈ పని చేయకూడదు, ఏ యుగంలోనూ చేయకూడదు. ఘోర కలియుగంలో కూడా ఆ పని చేయకూడదు. ప్రాణాల మీదకి వస్తే తప్ప, లేదంటే ఎవరైనా రక్షించాల్సి వస్తే తప్ప అసత్యం అబద్ధము చెప్పకూడదు, ఎప్పుడూ చెప్పకూడదు. రాములు వారి రోజులో రాముడు చేయలేదు, ద్వాపరయుగంలో పాండవులు కృష్ణుడు చేయలేదు, ఇప్పుడు మనం కూడా చేయకూడదు అంతే. పరస్త్రీ తల్లి వంటిది. ఈ ధర్మాన్ని త్రేతాయుగంలో రాముడు పాటించాడా? ఆ ధర్మాన్ని కలియుగంలో మనం కూడా పాటించాలి. మారదు, ఎన్ని యుగాలు మారినా ఈ ధర్మం శాశ్వతంగా అలాగే ఉంటుంది. పరస్త్రీ తల్లి లాంటిది, తల్లిలాగే చూడాలి నువ్వు. ఏ యుగమైనా ఘోర కలియుగం వచ్చినా కూడా నీవు ఆ ధర్మం పట్ల అలాగే స్థిరంగా ఉండాలి. రాజులు, పాలకులు పిల్లలని తన అంటే తన రాజ్యంలో వాళ్ళని కన్న బిడ్డల్లా చూడాలి, పోషించాలి. ఇది రామచంద్రుడు చేసి చూపించాడా? మహామహా చక్రవర్తులు చేసి చూపించారు కదా. ఇప్పటి పాలకులు కూడా తూచా తప్పకుండా అలాగే చేయాలి. ఆ ధర్మం మారదు. పాలకులు తమ ప్రజలను కన్న బిడ్డల్లా కంటికి రెప్పలాగా పోషించుకోవాలి, కాపాడుకోవాలి. ఈ ధర్మం తప్పకూడదు, ఎప్పటికీ ఈ ధర్మం తప్పకూడదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు పాలకులు? పీకు తింటున్నారు. అలాగే మహిళలు పాతివ్రత్యము కలిగి ఉండాలి. భర్త ఉండగా పరపురుషుల గురించి ఊరికి ఆలోచనలు చేయడము, వాళ్ళతోటి అతిగా పోసుకొని తిరగడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు. సీత చేయలేదు, సావిత్రి చేయలేదు, దమయంతి, ద్రౌపది ఎవరో చేయలేదు, మనం కూడా చేయకూడదు. ఘోర కలియుగంలో కూడా చేయకూడదు. ఉద్యోగానికి వెళ్ళి పది మంది మగవాళ్ళ మధ్య కూర్చొని ఉద్యోగం చేస్తున్నా కూడా అలాంటి ఆలోచనలను కూడా చేయకూడదు అంతే. ఆ ధర్మం ఎప్పటికీ మారదు. అటు సూర్యుడు ఇటు ఉదయించినా కూడా ఈ ధర్మం మారదు. భగవంతుడిని ఎప్పుడూ ఆరాధిస్తూ ఉండాలి. సనాతన ధర్మంలో పుట్టినందుకు రామచంద్రుడు కూడా ఆరాధించాడు, మనము ఆరాధించాలి అంతే. దేవాలయాలు, గోమాతలని, గురుజనులను లేదా ఆచార్యులను ఎప్పుడు పరిరక్షించుకోవాలి, గౌరవించాలి. గౌరవించి తీరాలండి, ఖచ్చితంగా గౌరవించాలి. ప్రతి యుగంలో కూడా ఈ ధర్మం ఇలాగే పాటించాలి. ఇలాగా కొన్ని సౌశల్యానికి, క్రమశిక్షణకు, పరివర్తనకు, మానవ జీవన వికాసానికి, మోక్ష పదం వైపుకి అడుగులు వేయడానికి నిర్దేశించబడిన విషయాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఏ యుగమైనా కూడా మార్చడానికి వీల్లేదు, మార్పు చెందవు అంతే. పరస్త్రీ తల్లితో సమానమని కృతయుగంలో చెప్పబడింది, ఇవాల్టికి కూడా పాటించాలి. పరపురుషుణ్ణి పట్టించుకోకూడదు, కన్నెత్తి చూడకూడదు, పరపురుషుడి గురించి తప్పుడు ఆలోచనలు చేయకూడదు అనే విషయాలు కృతయుగంలో చెప్పబడ్డాయి, ఇప్పటికి కూడా ప్రతి స్త్రీ పాటించాలి. అన్యాయంగా హింసించడము, అన్యాయంగా ఇంకొకరు సొత్తు, అన్యాయంగా ఇంకొకరు వంచడము, అన్యాయంగా ఇంకొకరు మోసం చేయడం, నిర్దాక్షిణ్యంగా ఇంకొకళ్ళు బాధ పెట్టడం, ఇలాంటి తప్పుడు పనులన్నీ కూడా చెయ్యకూడదు అని ధర్మశాస్త్రాలు కృతయుగంలోనే లిఖించబడి ఉంది. ఘోర కలికాలంలో కూడా అలాంటి పనులు చేయకూడదు. అంటే మీకు ఫుల్గా క్లారిటీ రావాలంటే ఒక క్వశ్చన్ తెలుసుకోండి. కొన్ని నిత్య కర్మలు మనము నిత్య జీవితంలో చేసే పనులు ఏవైతే ఉంటాయో అది దేశ కాల పరిస్థితులను అనుసరించి అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నిర్దేశించబడింది ఏంటంటే మన ఉపయోగం కోసం, మన సౌకర్యం కోసము, ఆయా పరిస్థితుల్లో మనం జాగ్రత్తగా ఉండటం కోసము నిర్దేశించబడ్డాయి. అది పరిస్థితుల్ని కాలానికి అనుగుణంగా అప్డేట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అందులో ఇబ్బంది భయపడాల్సిన అవసరం, బాధపడాల్సిన అగత్యం లేదు. క్లియర్ కదా? అలాగే కొన్ని ఎప్పటికీ మారవు. అలా ఉంటేనే నీ జీవితం బాగుంటుంది, అలా ఉంటేనే నీ కుటుంబము, సమాజము, దేశము, ధర్మము బాగుంటుంది. అవి ఎప్పటికీ మారవు. సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు గతి తప్పకుండా వీటిని కూడా మనం ఆ విధంగానే పాటించాలి. మీకు ఇప్పటి వరకు నేను చెప్పిన ఉదాహరణ నుండి అర్థమైందనే భావిస్తున్నా. కానీ దురదృష్టం ఏంటో తెలిసిన చిన్న చితగా అప్డేట్ చేసుకుంటూ పోయే విషయాలకేమో జనాలు, ముఖ్యంగా హిందూ మహిళలు ఎక్కువగా భయపడిపోతున్నారు. ఏమండి చీపురంట కదా, చేటంట కదా, ముగ్గంట కదా, పాలంట కదా, పెరుగంట కదా అనుకుంటాం. ఏది మనం ఎప్పటికీ కూడా స్థిరంగా ఉండి చెయ్యాలో ఆ విషయాల గురించి ఎవరికీ పట్టడం లేదు. కారణం ఏంటంటే ఈ విషయాల గురించి క్లారిటీ లేదు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార వ్యవస్థితం అని స్వామి చెప్పింది. ఏమి చేయాలి, ఏది చేయకూడదు అనే దానికి శాస్త్రమే ప్రమాణము అని పరమాత్మ చెప్పిన దానికి అర్థం ఇది. కొన్ని నిత్యకర్మలు ఆయా పరిస్థితులను బట్టి ఏర్పరిచారు, ఆ పరిస్థితులను బట్టి అప్డేట్ చేసుకోవచ్చు. కొన్ని సూర్యచంద్రాలు గతి తప్పకుండా ఉన్నంత వరకు కూడా మనము గతి తప్పకుండా స్థిరంగా మనం ఆ ధర్మం మీద నిలబడి పాటించి తీరాల్సిందే. అవి ఎప్పటికీ మార్పు చెందవు. అవి చక్కగా తెలుసుకొని భయపడకుండా ఆ పద్ధతి ప్రకారము ప్రతి హిందూ మహిళ ఒక సింహంలా ఉండాలి, ప్రతి హిందూ పురుషుడు ఒక సింహంలా ఉండాలి. ఎప్పుడంత నిర్భయంగా ఉంటారండి? ఒక క్లారిటీగా ఉంటే నిర్భయంగా ఉంటారు, అవునా కదా? కాబట్టి ఆ క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. మీకు ఈ వీడియో కాస్త ఉపయోగపడుతుందని భావిస్తాను. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు, మీ సందేహాలు ఇంకేమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.